నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. చిన్నప్పటి నుంచి నేను ఒక విషయం వింటూ వచ్చేదాన్ని, ఒక కథ కూడా విన్నా. పాముకు పాలు పోసి పక్కనోడిని కాటేయడానికి ట్రైనింగ్ ఇస్తూ పెంచుతూ ఉంటాడట ఒక ఆయన. ఆ పాము కాటేయడం అలవాటు పడి పడి పడిపోయి ఇక కాటేయడానికి శత్రువులు లేనప్పుడు ఏం చేసిందట, అలవాటు పడ్డ పాము కదా, కామన్గా ఖాళీగా ఉండలేదు, ఎవడైతే పెంచిండో ఆడనే కాటేసి చంపేసిందట. ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి కూడా అట్లే ఉంది. ఏం జరిగిందక్క, పాముకు పాకిస్తాన్కి ఏంటి, పామును పెంచినోడికి పాకిస్తాన్కి ఏంటి సంబంధం అంటే, పామును పెంచినోడు వాడి స్వార్థం కోసం ఎదురోడి వాళ్ళని కాటేయడం ఆ పాముకు ట్రైనింగ్ ఇచ్చి ఆ పాము కాటుకు బలైంది. ఇక పాకిస్తాన్ దేశానికి మనకంటే నాకు తెలిసి 24 గంటల ముందే స్వతంత్రం వచ్చినా కూడా, మత ప్రాతిపదికన భరతమాతను ముక్క చేసి తీసుకొని పోయినా కూడా మేము ఎలా బాగుపడాలా, మా ప్రజల్ని ఎలా బాగుపడేలాగా చేయాలా, వాళ్ళకు ఎలా ఆర్థికంగా స్వావలంబన కల్పించాలా, ప్రపంచంలో పాకిస్తాన్ అంటూ ఒక గొప్ప పేరు తెచ్చుకోవడానికి ఏం చేయాలని ఎప్పుడు ఆలోచించలేదు. లేచింది మొదలు భారత్ నాశనం అయిపోవాలి, భారత్లో ఉగ్రదాడి చేయాలి, భారత్లో అది జరగాలి, మాకు మింగమెతుకు లేకపోయినా మాకే ప్రాబ్లం లేదు, కానీ భారత్లో మాత్రం ఎవ్వరు కూడా హ్యాపీగా సంతోషంగా మీసాలకు సంపంగి నూనె పెట్టుకోవద్దు, ఇదే పని. దానికోసం కొన్ని అగ్రరాజ్యాలతో కలిసి ఉగ్రవాదం అనే ఒక పామును పెంచి పోషించింది. పెంచి పోషించిన ఉగ్రవాదమే ఈరోజు పాకిస్తాన్ మీద దాడి చేసింది. పాక్లో మ్యాచ్ జరుగుతుండగా ఉగ్రదాడి జరిగింది. ఉగ్రవాదాన్ని పోషిస్తున్న పాకిస్తాన్లోనే ఉగ్రవాదులు దాడి చేసి ఎన్నో ప్రాణాలను బలిగొంటున్నారు. కొన్నేళ్ల క్రితం శ్రీలంక క్రికెట్ జట్టు ప్రయాణిస్తున్న బస్సుపై ఉగ్రవాదులు దాడి చేయడంతో ఆ దేశంలో పర్యటించే సాహసాన్ని ఏ జట్టు కూడా చాలా సంవత్సరాల వరకు చేయలేదు. ఈ మధ్య కాలంలో తమ దేశంలో భద్రతను కల్పిస్తామని పాక్ హామీ ఇవ్వడంతో అక్కడ అడపాదడపా క్రికెట్ సిరీస్లు, కొన్ని నెలల క్రితం ఛాంపియన్ ట్రోఫీ టోర్నమెంట్లు జరిగాయి. తాజాగా పాకిస్తాన్లో మరోసారి భద్రతా వైఫల్యం బయటపడింది. Khyber Pakhtunkhwa ప్రావిన్స్లో ఉగ్రదాడి జరిగింది. బబౌర్ జిల్లా ఖార్ తహసీల్లోని కౌసర్ క్రికెట్ గ్రౌండ్లో మ్యాచ్ జరుగుతున్న సమయంలో బాంబు పేలింది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయని స్థానిక పోలీసులు చెప్పారు. ఈ పేలుడులో ఐఈడీని ఉపయోగించారని తెలిపారు. గాయపడిన వారిని జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నామని జిల్లా పోలీసు అధికారి వక్వాస్ రఫీక్ పేర్కొన్నారు. అయితే ఇప్పటి వరకు ఏ ఉగ్రవాద సంస్థ కూడా పేలుడుకు బాధ్యత తీసుకోలేదని చెప్పారు. ఉగ్రవాదులకు వ్యతిరేకంగా భద్రతా దళాలు ప్రారంభించారని, ఆపరేషన్ సర్బాకాఫ్కు ప్రతిస్పందనగా ఈ దాడి జరిగినట్లు అనుమానిస్తున్నారు. పేలుడు కారణంగా క్రికెట్ ఆడుతున్న ఆటగాళ్లు, మైదానంలో ఉన్న ప్రేక్షకులు భయంతో పరుగులు తీయడంతో స్వల్ప తొక్కిసలాట చోటు చేసుకుంది. కాగా వచ్చే నెలలో పాకిస్తాన్లో సౌత్ ఆఫ్రికా పర్యటించనుంది. ఈ టూర్కు ముందు పాక్లో ఇలాంటి ఉగ్రదాడులు జరగడం పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు ఆందోళన గురి చేస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఇటువంటి సంఘటనలు జరిగితే సౌత్ ఆఫ్రికా బోర్డు తన పర్యటన నిర్ణయాన్ని రద్దు చేసుకునే అవకాశం ఉందని భావిస్తున్నారు. సరే, వాళ్ళు వస్తారా రారా పక్కన పెట్టేస్తే ఉగ్రవాదుల మీదట వీళ్ళు ఆపరేషన్ చేస్తారట.
మొన్న ఆపరేషన్ సింధూర్తో 10 ఉగ్రస్థావరాలను భారత్ చూపించి 100 మంది ఉగ్రవాదుల్ని లేపేస్తే సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం, మనిషి అనే ఒక ఇంగితం మర్చిపోయి ఉగ్రవాదుల ఏమంటారు శవయాత్రలో పాల్గొన్నారు. పాకిస్తాన్ పోలీస్ అధికారులు, వాళ్ళని ఏమంటారు మిలిటరీ వాళ్ళు, నాయకులు, అసలు ఉగ్రవాదులే లేరు మా దేశంలో అని వాదించిన వాళ్ళు ఉగ్రవాద శవయాత్రలో పాల్గొని ఈరోజు మళ్ళీ ఉగ్రవాదం మీద పోరాటం చేస్తున్నమాట. ఛీ, దొంగే దొంగ అని అరుస్తున్నట్టుంది. ఎప్పుడో చెప్పిన, ఎదుటోడిని నాశనాన్ని కోరుకున్న ఎవడైనా సరే చివరికి నాశనం అయిపోతాడు అని చెప్తున్నాగా. ఏ ఉగ్రవాదాన్ని అయితే పెంచి పోషించి ఏ అగ్రదేశ అండలతోటి ఏమంటారు న్యూక్లియర్కి సంబంధించి అక్కడ కొన్ని స్థావరాలను ఏర్పరచుకుందో వాటికే ఏదో రోజు పాకిస్తాన్ బలైపోయిద్ది, అది తథ్యం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. And మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారుతూ ఉంటాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించండి. నడిపిస్తారు అని ఆశిస్తున్నాను. నడిపించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.